Introduction చెప్తావు నువ్వు,
నువ్వే చెప్పు.
మొదలు పెట్టరా, నువ్వు చెప్పురా ఇంట్రడక్షన్.
నువ్వంటే ఎక్స్పీరియన్స్ ప్లేయర్ కదా, నువ్వే మొదలు పెట్టా.
ఎక్స్పీరియన్స్ ఏముందిరా దీనికి?
మాకేమో
అబ్బా అలవోయ్, ఇద్దరికి రాదులే కానీ.
ఆ, చవాయ్.
ఏ పిల్ల బచ్చనాయాలా మేము.
Hello guys, welcome to chill bro. నిన్న వీడియో మనం పెట్టామన్నమాట, అది పెద్దగా రీచ్ అవ్వలేదు. ఈ వీడియో అన్నా రీచ్ అవుతుందని చెప్పి ఆశిస్తున్నాం.
అది అవదమ్మా.
ఈరోజు విషయం ఏంటంటే, ఈరోజు మనకందరికీ తెలిసిందే, ఆర్సీబీకి తర్వాత కేకేఆర్కి మ్యాచ్ ఉందన్నమాట ఈరోజు. అది నాకు తెలిసి 7-7:30 కల్లా స్టార్ట్ అవుతుంది. ఈ రెండు టీంలో ఏ మ్యాచ్ ఏ టీం గెలవచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాం. అది కాకుండా ఈ రోజు నుంచి మన బేసిక్గా అసలు మన కాన్సెప్ట్ ఏంటంటే,
చెప్పవా? చెప్పమన్నా కదా, మొదలుపెట్టు.
డైలీ జరిగే మ్యాచ్ల్లో మావాడికో టీము, వాడిని అందరూ తెలిసిందిగా నవీన్ బొదాటి, వాడికో టీము, నేను టీము, టాస్ వేసి తీసుకుంటాం అనమాట. ఎవరు టాస్ గెలిస్తే వాళ్ళకి నచ్చిన టీం వాళ్ళు తీసుకోవచ్చు. గెలిచిన వాళ్ళకి 1 పాయింట్. అట్లా ipl మొత్తం ఆడతాం అనమాట. ఎవరైతే చివరిలో గెలుస్తారో వాళ్ళు చివరిలో చెప్దాం, అది ipl అంతా అయిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఏం చేద్దాం రా ipl, ఒకవేళ ఎవరు గెలిస్తే, ఇప్పుడు నువ్వు గెలిస్తే ఏంది మరి?
రేపు చెప్దాం బాయ్.
కావాలి ఇసుక, ఇసుక అమ్ముకోవాలి.
ముందు టాస్ అయ్యి తర్వాత సంగతి చూద్దాం.
అట్లా కాదు, ఇప్పుడు ipl మొత్తం జరుగుతుంది కదా, ipl మొత్తం జరిగాక మ్యాచ్కి ఒక పాయింట్
ఉమ్, ఉమ్. ఓ ఎవరు గెలిస్తే వాళ్ళు ట్రిప్కి వెళ్దాం. ట్రిప్ అయ్యేదే ఆ డబ్బులు మొత్తం అవతల పెట్టుకోవాలి.
అంతే. గెలిచిన డబ్బులు ఎవరైతే గెలుస్తారో ఈసారి ఈ ఐపీఎల్లో మాకు వచ్చే యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ అంతా అవతల పర్సన్కి ఇద్దరం కలిసి ఒక ట్రిప్ మంచి ప్లాన్ వేద్దాం.
ఉమ్.
<laughs> అసలు అమౌంట్ వస్తాయంటరా?
అంత పెద్ద మాట ఎందుకు?
విషయం ఏంటంటే అదనమాట.
అంత ఇగో సింపుల్ గా చెప్తా చూడు.
డైలీ ఒక వాడో టీము
ఇగో ipl 60-65 matches అనుకో, ఎవరైతే ఎన్ని ఎక్కువ గెలుస్తారో వాళ్ళని వేరే అవతల వాళ్ళు ట్రిప్ కి తీసుకెళ్ళాలి.
అంతే, ఓడిపోయిన ట్రిప్కి తీసుకెళ్ళాలి అంతే.
అంతే. ఎన్ని డేస్, ఒక వన్ వీక్ ట్రిప్. అది కూడా అప్లోడ్ చేసి పెట్టాలి.
అప్లోడ్ చేసి పెట్టాలి. ఓకే, అదే ఓకే, అర్థమైంది కదా.
Yeah, done.
ఎవరైతే రోజు ఒక టీం తీసుకుంటారు,
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
టాస్ వేస్తాం, ఎవరు గెలిస్తే వాళ్ళు నచ్చింటే వాళ్ళు తీసుకుంటారు. మొత్తం ipl మొత్తం అయిపోతుంది కదా. ఎవరైతే ఎక్కువ మ్యాచ్లు ఓడిపోతారో వాళ్ళు ఓడిపోయినట్టు. వాళ్ళు ఏంటంటే ఏదైనా ట్రిప్ వేయడం ఒక వారం రోజులు, అదంతా కూడా రికార్డ్ చేసి పెడతాం అనమాట. అది బేసిక్గా కాన్సెప్ట్. ఓకే, ఈరోజు అయితే మనం మ్యాచ్ ఇది కాబట్టి ఈరోజు మొదలు పెడితే చక్కగా ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, first team RCB.
Toss అయ్యి ఫస్ట్.
టాస్ కాదురా, ఆర్సీబీ రా. ఆ టీంలో చర్చ జరిగిన తర్వాత టాస్ వేసి తీసుకోవాలి టీంని. సరే, ఇప్పుడు టాస్ వేద్దాం.
అట్లా అంటావా?
అయితే
ఉమ్,
ఫస్ట్ టాస్ వేద్దాం.
టాస్ అయ్యి చెప్తా.
Toss toss TO OSA
USS.
Telugu రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
S.
TOSS.
Flip the coin అంటే వస్తది.
Okay, flip the coin. Okay, toss వచ్చింది. ఇదేంట్రా టేల్స్,
it's.
ఇది టేల్స్, ఇంకోటి హెడ్స్. ఓకే,
ఎస్.
ఎవరు చెప్తారు? నువ్వు చెప్తా, నేను చెప్పనా? టేల్స్ హెడ్స్ నువ్వే చెప్తావా?
నేనే చెప్తా.
సరే.
హెడ్స్.
టేల్స్. ఇప్పుడు టీం గురించి చర్చిద్దాం.
మామూలుగా లేదు. అదేలే భయ్.
ఇప్పుడు టీం గురించి చర్చిద్దాం. ఆ తర్వాత నేనే టీము చెప్తా. ఫస్ట్ విరాట్
టాస్ టాస్ ఓడిపోయినందుకే అంత నవ్వితే ఎట్రా? మ్యాచ్ ఓడిపోయినప్పుడు నువ్వు
మ్యాచ్ ఓడిపోయినా కూడా నవ్వుతాం. ఇప్పుడు నేను చెప్పే నేను ఎంచుకునే టీం చెప్పాంటే నీకు నీకు మామూలు బిత్తిరిపోయి బెల్లేసుకుంటావు నువ్వు చూడు.
చెప్పు. ఇవన్నీ వద్దు, మీది ఆర్సీబీయా కేకేఆర్ అంతే.
ఆగమ్మా, టీం చూసుకొని చెప్తామమ్మా.
ఏది కావాలి?
ఏదో
టీం చూసుకొని చెప్తా అంటే అంటే లిస్ట్ ఆ మాత్రం తెలియదు ఏంటి మినిమం ప్లేయర్స్?
తెలియదు కాదు, తెలిసినా ఒక విషయం గురించి దీర్ఘంగా దాన్ని సుదీర్ఘంగా దాన్ని చర్చించి తెలుసుకుని అప్పుడు చెప్పాలి. అది తెలియగలడుకున్న పద్ధతి.
విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడు.
సరే, ఈ ఒక్కసారికి నాకు ఊడిపోయిద్దని తెలిసినా గానీ ఆర్సీబీ ఉంటారా నేను?
లేదు లేదు, అట్లా అనమాక. ఉండు ఉండు ఉండు. ఖచ్చితంగా టీం చూడాలి. టీం చూసుకోకుండా ఎట్లాగా? ఈరోజు నాకు తెలిసి అంటే మ్యాక్సిమం ఏ ప్లేయర్ని తీసుకుంటారు? విరాట్ కోహ్లీ ఖచ్చితంగా ఉంటాడు, పట్టిదారు ఉంటాడు, తర్వాత సాల్ట్ ఉంటాడు,
Salt,
salt ఉంటాడు, Livingstone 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 okay, Livingstone ఉంటాడు.
Livingstone. Livingstone, Krunal Pandya middle order.
అవునరా, నీకు ఇక్కడ ఒక ఫారెన్ ప్లేయర్ ఒకడు, రెండు, వీడు ఒకటిని తీసుకుంటాడేమో,
Tim David తీసుకుంటారు ఖచ్చితంగా.
టిమ్ డేవిడ్ని తీసుకుంటారు పక్కా. ఓకే, ఇక్కడ ముగ్గురు ఫారెన్ ప్లేయర్లు అయ్యారు.
ఎంతమంది అయ్యారు?
ఒకటి, రెండు, వీడు మూడు.
అమ్మో, ఒకటి ఇంకో
తర్వాత వచ్చేసరికి బౌలింగ్లో ఖచ్చితంగా ఉండాలి. హాజిల్ బొట్టుని తీసుకుంటారా, ఇంగిడీని తీసుకుంటారా?
హాజల్వుడ్ ని ఖచ్చితంగా తీసుకుంటారు. వాళ్ళిద్దరిలో ఒకళ్ళ.
వాళ్ళిద్దరిలో ఒకరిని అట్లా అంటున్నావు నువ్వు, ఒకటి చెప్పు ఖచ్చితంగా. నాకు తెలిసి హాజిల్ బొట్టునే తీసుకుంటాడు, ఫిట్నెస్ బాగుంది వీడికి, ఫిట్నెస్ బాలా.
అమ్మో, ఇంజూరీ ఉన్నాడు, బయటకు వచ్చిందా లేదో తెలియదు.
ఎవరు
హాజల్వుడ్ అంటే మొన్న ఆస్ట్రేలియా సిరీస్ లో కూడా లేడు కదా, ఇప్పుడు ఇంకా క్లియర్ అయిందో లేదో తెలియదు.
రాలేదు ఇంకా అయితే. అట్లా అంటావా? ఓకే, వీరైతే ఫారెన్ ప్లేయర్లు పక్కా అర్థమైపోయింది.
ఉమ్,
ఖచ్చితంగా భువనేశ్వర్ కుమార్ ఉన్నాడు.
ఉమ్,
ఇంకెవరున్నాడు?
ఉమ్.
భువనేశ్వర్ కుమార్ ఉన్నాడు.
యష్ దయాల్ తీసుకుంటారయ్యా పక్క.
యష్ దయాల్ని తీసుకుంటారు పక్కా.
ఉమ్, ఉమ్, రెండు.
ఓకే, టిమ్ డేవిడ్ ఉన్నాడు, విరాట్ కోహ్లీ ఉన్నాడు. ఓకే, నెక్స్ట్ ఏ టీము? కేకేఆర్. కేకేఆర్ Rinku Singh ఉంటాడు, వీడు ఉంటాడు, డికాక్ ఉంటాడు. ఓకే, ఫస్ట్ ఈ నలుగురు ఉంటారు పక్కా.
ఫస్ట్ నలుగురు ఉంటారు. ఉమ్.
నెక్స్ట్ ఆల్రౌండర్లు చూస్తే ఖచ్చితంగా వెంకటేష్ అయ్యర్ ఉంటాడు, మోయిన్ అలీ ఉండాల్సిందే, రసేల్ ఉండాల్సిందే.
ఎందుకంటే వికెట్ కేప్
ఆహా, వీడే డౌట్గా ఉంది. నేను వీడిని తీసుకుంటారు. వీడిని తీసుకుంటే మరి ఇంకా ఫారెన్ ప్లేయర్లు ఎక్కువ నలుగురే కదా.
ఏమో ఈరోజు చూద్దాం ప్లేయింగ్ లెవెన్ చూసి దాన్ని బట్టి.
Okay, KKR RCB, KKR RCB, KKR RCB.
Harshit Rana తీసుకోరా?
Harshit Rana లేకుండా ఎట్లా, కష్టం. హర్షిత్ రాణా ఉంటాడు పక్క. నేనంటే ఫారెన్ ప్లేయర్ నలుగురిని చూస్తున్నా, ఏమన్నా తీసుకుంటారు.
ఫారెన్ ప్లేయర్స్ వచ్చేదానికి సునీల్ నారాయణ, రసూలు పక్కా.
సునీల్ నారాయణ, రసీలు పక్కా. ఇప్పుడు సునీల్ నారాయణ రసీని తీసుకుంటే వీడిని తీసుకుంటారా?
పక్కా.
నోర్త్ అంటున్నాడు చూసావా?
ఎవరిని? నాకు ఆండ్రీ వాడిని తీసుకుంటారు.
తీసుకుంటే కనుక
అక్కడికి ముగ్గురు. మోయిన్ అలీని తీసుకోరు.
మోయిన్ అలీని తీసుకోరా?
ఆ, తీసుకోరు.
మోయిన్ అలీని తీసుకోకపోతే ఎట్రా? అంతేనా? ఓకే, డికాక్ కూడా ఉంటాడు.
ఎందుకంటే క్వింటన్ డికాక్ అని తీసుకుంటారు కదా.
అంతేగా మరి, అంతేగా. ఓకే,
క్వింటన్ డికాక్ అని తీసుకుంటే వాడిని తీసుకోరు, గుర్బాజ్ ని, ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్ ని.
అర్థమైంది. గురుబాబుని తీసుకోరు.
ఆడు వికెట్ కీపర్ అనుకుంటాడు.
వీడు అసలు నెంబర్ 1 రే వీడు.
ఉమ్.
ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్ అనే కానీ మంచి player. Okay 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 okay. ఇప్పుడు టీం ఆర్సీబీరా.
ఈ రోజు ఎవరెవరు ఆడతారా అన్నది చెప్పు వాయ్. మా టీం తరపు నుంచి అయితే.
నా టీం అయితే ఆర్సీబీ, నా చాయిస్ ఆర్సీబీ.
నీ చాయిస్ ఆర్సీబీయా? ఏంట్రా అంత నమ్మకంగా గెలిచిద్ది అనుకున్నావా?
పక్కా ఆర్సీబీ. కేకేఆర్ ఫ్యాన్ నేను, అయినా సరే ఆర్సీబీ.
నేను ఆర్సీబీ ఫ్యాను అయినా సరే తప్పక కేకేఆర్ తీసుకుంటాను.
అబ్బో పెద్ద ఆహా ఎక్కేవులే కానీ ఆర్సీబీ ఈసారి ఈరోజు నా టీము. ఇప్పుడు ఈ టీంలో ఎవరా బాగా ఆడతారంటావా? ఎవరు బాగా ఆడతారు అంటే ఈరోజు ఖచ్చితంగా సాల్ట్ ఆడతాడు. సాల్ట్ ఈరోజు చెలరేగుతాడు.
నెక్స్ట్ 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 కింగ్ ఆడ్డా?
నెక్స్ట్ వచ్చేసరికి విరాట్ కోహ్లీ ఆడతాడు పక్కా. ఇంకా ఆడతాడు ఆడడం అనడానికి విరాట్ కోహ్లీని మనం వంక పెట్టేంత ఇది కాదు.
చెప్పు.
అంటే కోహ్లీ ఆడినా ఆడకపోయినా కోహ్లీ ఎప్పటికి కోహ్లీనే అది.
ఉమ్.
కాబట్టి మనం పక్కా ఆడతాడా ఆడ్డా అనే ప్లేయర్ అయితే కాదు అది. తర్వాత ప్లేయర్ వచ్చేసరికి ఖచ్చితంగా భువనేశ్వర్ కుమార్. ఈరోజు చాలా ఆశలు ఉన్నాయి భువనేశ్వర్ కుమార్ మీద అందరికీ.
ఉమ్. నేనైతే కెప్టెన్ బాగా ఆడతాడు అనుకుంటున్నా.
పట్టిదారా
ఉమ్.
అయి ఉండొచ్చు.
కేకేఆర్ పిచ్ కదా.
కేకేఆర్ పిచ్ కదా.
అది కాక ఆల్రెడీ అందులో స్పిన్నర్స్ బాగున్నారు, అందులో చెప్పలేం. ఉమ్,
ఓకే.
ఉమ్.
ఇంక లివింగ్స్టన్ ఎంత ఇంకా ఆడితే ఆడతారు బాగా, లేదంటే బోల్తా.
నెక్స్ట్ చూడవాయ్, ఒకరోజు చూడవాయ్.
అది చూద్దాంరా.
ఈరోజు చూడు.
అదే ఇప్పుడు మనం పాత మ్యాచ్లు చూస్తే అర్థమవుతుందిగా. ఇప్పుడు కేకేఆర్లో చూస్తే కనుక ఎవరు ఆడతారు అంటే కనుక నేను కూడా ఎట్లా ఓపెనింగ్ డికాక్ దిగుతాడు కాబట్టి మంచి నాకు ఇస్తాడు ఈసారి డికాక్.
ఉమ్. ఇది ఎట్లుందో ఇప్పుడు ఫామ్ లో ఉన్నాడో లేదో తెలీదు.
ఫామ్ డికాక్ ఏమిరా, ఒకవేళ ఫామ్లో లేకపోయినా ఇట్లాంటి ప్లేయర్లు అంటే ఇప్పుడు డికాక్ కావచ్చు, కోహ్లీ కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే ipl అంటే ఆటోమేటిక్గా ఫామ్ వచ్చేస్తుంది వీళ్ళకి.
చూడాల. ఉమ్,
ఆటోమేటిక్గా ఒకప్పుడు ఒక పెద్ద బౌలర్ ఉంటే ఇద్దరు చిన్న బౌలర్లు ఉంటారు కాబట్టి ఇద్దరు చిన్న బౌలర్ని కొట్టేస్తారు కాబట్టి ఇబ్బంది లేదు.
అవును.
తర్వాత వచ్చేసరికి ఇంకా తర్వాత వచ్చేసరికి వరుణ్ చక్రవర్తి. అసలు ఈరోజు వరుణ్ చక్రవర్తి, విరాట్ కోహ్లీ వీళ్ళిద్దరికీ పడిద్ది బాగా, అర్థమైందా?
ఉమ్.
వరుణ్ చక్రవర్తి, విరాట్ కోహ్లీ. వరుణ్ నాకు బ్యాటింగ్ చూడాలి, విరాట్ కోహ్లీ బ్యాటింగ్, వరుణ్ చక్రవర్తి బౌలింగ్, ఏం జరుగుతుంది?
వరుణ్ చక్రవర్తి ధోని ఎరా.
వరుణ్ చక్రవర్తి ధోని అది కేకలే, అది కేక.
సరే.
కానీ ఇది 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 కూడా ఉండాలి.
మామూలుగా ఉంది. ఇప్పటికే త్రీ టైమ్స్ ఏమో అవుట్ చేసిండు.
అవును, ఆ 3 టైమ్స్ కూడా బౌల్డ్.
ఉమ్. బౌల్ క్లీన్.
అది మామూలు విషయం కాదు. ఓకే, ఈరోజు నా ఇద్దరు ప్లేయర్లు కేకేఆర్లో ఎవరు అంటే కనుక నువ్వు చెప్పు ఎవరు?
కేకేఆర్ లోనా?
2,000 years later.
ఉమ్. Manish Pandey, Manish Pandey, Manish Pandey, Manish Pandey, Manish Pandey, Manish Pandey, Manish Pandey.
బో
ఎందుకు? ఉమ్,
మామూలు గుణపం దింపావురా గుడ్డెల్లో.
దింపుతామయ్యా.
నిన్న ఒకటి దింపావు, ఇప్పుడు ఒకటి దింపావు నాకు.
వెరైటీ.
ఇంకో ప్లేయర్ చెప్పు, ఇంకొక ప్లేయర్ చెప్పు,
ఇప్పుడు ఒకటే చెప్తామా ఏంటి, వెరైటీగా చెప్తాం మేము.
ఇంకొక ప్లేయర్ చెప్పు.
మనీష్ పాండే, వెంకటేష్ అయ్యర్ అయ్యా.
వెంకటేష్ అయ్యర్
ఆ,
అదేలే చెప్పలేం. ఓకే,
చూసుకో. మీ టీంలో ఇద్దరు చెప్పురా.
మేమిద్దరం అయితే ఈ టీంలో చెప్పాక నేను డికాక్ ఒకడు, మా టీంలో చెప్పా కదా ఆర్సీబీలో ఎవరు ఆడతారు చెప్పా కదా, సాల్ట్ ఆడతాడు, సాల్ట్ పక్క ఆడతాడు, భువనేశ్వర్ కుమార్ పక్క, వీళ్ళిద్దరు.
మీ టీంలో, మీ బెంగళూరు టీంలో ఎవరు ఆడతారు? క్లియర్ గా. ఉమ్, ఉమ్, భువనేశ్వర్ కుమార్, కోహ్లీ అని చెప్పినాం.
కోహ్లీ ఆటోమేటిక్ ఎట్లా కోహ్లీ ఆడతాడు, వీళ్ళిద్దరి మీద ఎక్కువ.
ఉమ్, ఉమ్,
Kohli okay, Salt, Bhuvneshwar Kumar main. ఎందుకంటే చాలా రోజుల తర్వాత బౌలింగ్ చూస్తున్నాం, టీం మారాడు, అది విషయం.
ఉమ్. అందరికన్నా ఒక ప్లేయర్ బాగా ఆడతాడు రై ఈరోజు.
ఎవరు ఎవరు
వరుణ దేవుడు అని.
వాన పడితే ఏం చేయగలం?
వాన పడితే 0 పాయింట్.
ఆల్రెడీ పడింది. చూసుకో, 21 పంచాయతీలు నీయి, 21 పంచాయతీలు నాయి.
కానీ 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 చూద్దాం. ఓకే, అది మీ ఇద్దరం అయితే ఈ రకంగా అనుకున్నాం. మీరు కూడా
అదే మా అన్న మా అన్న కృణాల్ పాండ్యాన్ని మర్చిపోయావా?
Waste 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 waste
Pin అని చెప్పి ఇసురేస్తా.
విసిరేస్తాం అంతే, మా ఇష్టం అది. ఓకే ఫ్రెండ్స్, మేమిద్దరం అయితే ఇద్దరు ప్లేయర్లు ఒక టీంలో.
సరే రేపైతే చూద్దాం.
నేనైతే బెంగళూరులో నుంచి సాల్ట్ని, భువనేశ్వర్ కుమార్ని ఎంచుకున్నా. వీడు వచ్చేసరికి ఏమో కేకేఆర్ నుంచి మనీష్ పాండే, తర్వాత వెంకటేష్ అయ్యర్ మావాడు ఎంచుకున్నాడు.
ఉమ్.
ఓకే, ఇంకోటి ఏంటంటే నేను ఆర్సీబీ, ఇప్పుడు ఈరోజు మావాడు కేకేఆర్ అనమాట. చూద్దాం ఏ టీం గెలుస్తుందో, మీరు కూడా ఏ టీం గెలుస్తుంది, ఏ ప్లేయర్ బాగా ఆడతారు కింద కామెంట్లో చెప్పండి.
బౌలింగ్
ఓకే, ఇంకా
ఓకే డన్, ఇంకంతే.
అంతే. ఇంకా
మరీ లెంత్ అవ్వకూడదు వీడియో.
ఈరోజు వీడియో క్లోజ్ అనమాట.
సింపుల్ గా అయిపోవాలి.
ఎవరన్నా మిస్ అయ్యి ఉంటే నిన్న వీడియో కూడా ఒకసారి చూసి, ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో కూడా చూడండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.
ముందు దీన్ని చూడండి అయ్యా, నిన్న వీడియో తర్వాత చూద్దాం.
నిన్న వీడియో తర్వాత చూడండి, ముందు చూడండి, టైం కూడా లేదు. Okay, bye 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 bye.
ఎలా?